విజయవాడ నగర ఆర్థిక వృద్ధిని పునర్నిర్మించడానికి దోహదపడే విజయవాడ తూర్పు బైపాస్ road, outer ring road, NTR health university నుంచి నిడమానూరు వరకు ఫ్లైఓవర్ ఏర్పాటుకు కేంద్ర రోడ్డు రవాణా, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పచ్చ జెండా ఊపినట్లు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన 2 రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా గురువారం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. ఈ భేటీలో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న పలు హైవేల నిర్మాణంపై చర్చించినట్లు తెలియజేశారు. అదేవిధంగా విజయవాడ వెస్ట్రన్ బైపాస్ పై కూడా సమీక్ష జరిగిందని, ఈ పనులు మరో 6 నెలల్లో పూర్తి కానున్నట్లు ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. గత నెల జూన్ 29వ తేదీ మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడ్ని తను కలిసి విజయవాడలో పెండింగ్లో ఉన్న హైవే నిర్మాణం పనుల గురించి తెలియజేయటం జరిగిందన్నారు. ఈ భేటీలో ఆ అంశాలను ప్రస్తావించి ఆ పనులకు అనుమతి లభించే విధంగా కృషి చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, అనుమతులిచ్చిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఎంపీ కేశినేని శివనాథ్ కృతజ్ఞతలు తెలిపారు.